అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తూ ఉంటే తప్పకుండా ఒక లైక్ చేయండి వీడియోని. మీరు లైక్ చేస్తే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క ఏపీ ప్రభుత్వం అందించే పథకాల గురించి తెలుసుకుంటారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాలకు సంబంధించిన వీడియోల కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ALL all అనే గంటను ఆన్లో పెట్టుకుని నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టండి. ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఇక్కడ మనకు ఈ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, pm kisan అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే రైతులందరికీ కూడా 2 విడతల డబ్బులను విడుదల చేసింది. గత ఏడాది ఆగస్టు నెలలో తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం pm Kisan Samman Nidhi పథకం ద్వారా 20వ విడత 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలను గత సంవత్సరం ఆగస్టు నెలలో తొలి విడత కింద ఇచ్చారు. ఇక రెండవ విడత చూస్తే గత ఏడాదే, గత సంవత్సరమే నవంబర్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 5,000 రూపాయలు రెండవ విడత కింద ఇస్తే, కేంద్ర ప్రభుత్వం pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 21వ విడత 2,000 రూపాయలనైతే విడుదల చేసింది. ఇలా రెండు విడతల్లో కూడా పోయిన సంవత్సరమే 14,000 రూపాయలను రైతులకు అందించారు. తాజాగా ఫైనల్గా ఈ నెల 22వ తారీఖు నుంచే రైతులకు ఈ అన్నదాత సుఖీభవ pm Kisan అంటే మనకు ఈ రోజు నుంచే డబ్బులు వెయ్యాలని చెప్పి అనుకున్నా ఇక్కడ డబ్బుల విడుదలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోకపోవడంతో ఇక్కడ మళ్ళీ కొత్త తేదీ అనేది ప్రభుత్వం ప్రకటించింది. ఈ కొత్త తేదీని తెలుసుకుని దాని ప్రకారం రైతన్నలు అప్డేటెడ్గా ఉంటే అందరికంటే ముందుగానే అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన 22వ విడత 2000 రూపాయలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ 4000 రూపాయలు, మూడో విడత 4000 రూపాయలు, ఆ మొత్తం కూడా 6000 రూపాయలు అయితే మీ అకౌంట్లోకి రాబోతూ ఉన్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తేదీని కనుక మనం గమనిస్తే ముఖ్యంగా మార్చి నెల మొదటి వారం అంటే మార్చి 31తో ఈ ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. 2025-26 ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఏప్రిల్ 1 నుంచి 2026-27 ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఈ మార్చి 31 లోపే ఈ చివరి విడత 6,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేసేయాలి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ను తీసుకొచ్చి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా మీరు మరింత లబ్ధి పొందే విధంగా ప్రభుత్వం ఈ మార్చి నెల మొదటి వారంలో ముందుగా కేంద్ర ప్రభుత్వం pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 22వ విడత 2,000 రూపాయలను విడుదల చేస్తుంది. ఆ తరువాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ మూడవ విడత 4,000 రూపాయలను విడుదల చేస్తారు. మొత్తం 6,000 రూపాయలైతే రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నిటినీ కూడా చేసుకుని అలర్ట్గా ఉన్నారు. అలర్ట్గా ఉండి రైతుల అకౌంట్లోకి ఇక్కడ డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే మనకు రెడీ అయిపోయింది. డబ్బులను కూడా కేటాయించాయి. కేంద్ర ప్రభుత్వం కేటాయించింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా కేటాయించి అర్హత ఉన్నటువంటి 46 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ pm Kisan పథకానికి సంబంధించిన మూడవ విడత 6,000 రూపాయలను విడుదల చేస్తూ ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే అర్హుల లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్లోనే అర్హుల జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవడానికి annadata sukibhava వెబ్సైట్ ద్వారా పేరుందా లేదా చూడొచ్చు. అలాగే pm kisan website ద్వారా కూడా మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. దాని ప్రకారమే మీరు ఇక్కడ చెక్ చేసుకుని ఈ రెండు జాబితాల్లో పేర్లు చెక్ చేసుకుని పేరు గనక ఉంటే ఖచ్చితంగా ఈ మూడు పనులను కూడా మరొకసారి చెక్ చేసుకోండి. గత రెండు విడతల డబ్బులు పొందినటువంటి రైతులతో పాటుగా ఇప్పుడు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకుని అర్హుల లిస్టులో పేరున్నటువంటి వారు కూడా ఈ మూడు పనులను కూడా మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేయండి మొట్టమొదటగా. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేయండి. ఇక ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ మూడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రైతు భరోసా కేంద్రానికి మీ పట్టాదారు పాస్ పుస్తకము, 1B, phone number తీసుకుని వెళ్తే మీకు ఎటువంటి డబ్బులు ఖర్చు లేకుండా ఈ ఫార్మర్ ఐడి, రైతు విశిష్ట గుర్తింపు సంఖ్య అంటారు, దీనిని క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇది చేయించుకోండి ప్రతి ఒక్కరూ కూడా. ఇక రెండవది చూస్తే ఈకేవైసీ. మీరు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఉంటేనే డబ్బులు వస్తాయి. ఈకేవైసీని మీ సేవ ద్వారా కూడా చేసుకోవచ్చు. మీ ఫోన్ ద్వారా pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. అలాగే ఎన్పిసిఐ లింక్ చివరిగా, అంటే ఈ పైసలన్నీ కూడా ఎవరు కూడా డబ్బులు చేతికి ఇవ్వరు, ఇక్కడ నేరుగా మన అకౌంట్లోకి జమ చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఈ అకౌంట్లో మీకు డబ్బులు పడాలి అంటే మీ బ్యాంకు అకౌంట్కి ఆధార్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఒకవేళ ఆధార్ గనక లింకు లేకపోతే మీకు డబ్బులు పడవు, తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి. అలాగే ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, బ్యాంకు ఖాతాలో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకే విధంగా ఉండాలి. అక్కడ వేరుగా ఇక్కడ వేరుగా ఉంటే మనకు ఈ డబ్బులు పడేటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటే ఈ మూడు పనులను కూడా ఇంపార్టెంట్, మ్యాండేటరీ, ఇవి అంటే తప్పనిసరి అనమాట. ఇవి మూడు కూడా తప్పనిసరిగా చేసుకుంటేనే మీకు annadata sukibhava pm Kisan మూడవ విడత 6,000 రూపాయలు మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఈరోజు విడుదల కావాల్సినటువంటి డబ్బులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మార్చి నెల మొదటి వారంకు వాయిదా వేసాయి. ఆ రోజు నుంచి మీకు డబ్బులు పడతాయి. ఇక ఈ వీడియో సమాచారం మీకు ఉపయోగపడింది అని అనుకుంటే ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.